Please like and subscribe. ఇంకా కనకమూర్తి వాళ్ళ ఇంట్లో ఇద్దరమే ఉంటున్నాం, మీరు ఇంటికి వస్తే కొడుకైనా అల్లుడైనా మీరే అని మాకు అంటారు. దీంతో కళ్యాణ్ ఏదో చెప్పబోతుంటే అప్పు రాలేమని ఇక్కడే ఉంటామని అంటుంది. అల్లుడు ఎప్పుడు కొడుకు కాలేడు, వస్తే ఇల్లరికం అవుతాడని ఇంకా అప్పు అంటుంది. ఇంకా మీరు సంతోషంగా ఉన్నారు, అది మాకు చాలు. మాకు పెళ్ళైనప్పుడు ఇంతకంటే చిన్న గదిలోనే ఉండేవాళ్ళం, కానీ తృప్తిగా ఉన్నాం అని చెప్పి ఇంకా వాళ్ళ దగ్గర ఉన్న 3000 రూపాయలు కనకం ఇచ్చి ఇంకా వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా 3000 ఖర్చులకు తీసుకో అని అప్పు అంటే, అవి మీ అమ్మ నీకోసం ఇచ్చింది, ఆ డబ్బు నువ్వు నేను ముట్టుకోను అని నేను ఏదైనా ఉద్యోగం చూసుకుంటాను, ఇక నిన్ను కష్టపెట్టలేను అంటాడు కళ్యాణ్. ఇంకో మరోవైపు హాల్లో క్యారమ్ బోర్డ్ రెడీ చేస్తూ ఉంటాడు రాజ్. కిచెన్లోకి కావ్య వెళ్తుంటే ఇంకా రాజ్ ఇవాళ శ్రావణ శుక్రవారం సందర్భంగా నీకు సెలవు ఇస్తున్నాను రా అని అంటాడు. ఇంకా కావ్య అందరూ చూస్తే నవ్వుకుంటారు అని అంటే రాజ్ నేను ఉన్నాగా చెప్పడానికి, కొండంత అండగా నేను ఉండగా నువ్వెందుకు భయపడతావు అంటాడు. ఇంకా కావ్య అయితే కూర్చోనా కొండంత అండ అని అంటే రాజ్ కూర్చో తొండంత పిల్ల అంటాడు. ఇంకా కావ్య ఏంటి ఏమన్నారు అని చెప్పి అంటుంది. ఇంకా రాజ్ ఏదో ప్రాస కోసం అన్నానులే అని అంటే ఇంకా రాజ్ చెప్తుండగా అపర్ణ ఇందిరాదేవి వస్తారు. వాళ్ళు కూడా క్యారమ్స్ ఆడదాం అంటారు. ఇంకా అపర్ణ కావ్య వైపు, ఇందిరా వైపు, రాజ్ వైపు చూస్తూ ఉంటారు. నలుగురు కలిసి ఇంకా క్యారమ్ ఆడుతుంటే అందరూ వస్తారు. మీ తర్వాత నేను అన్నయ్య ఒక జట్టు, స్వప్న రాహుల్ ఒక జట్టుగా ఆడతామంటారు. ఇంతలో రుద్రాని ధాన్యలక్ష్మి వస్తారు. ఇంకా రుద్రాని అబ్బా ఇల్లు ఎంత రమణీయంగా ఉందో అని అంటే ఇంకా ధాన్యలక్ష్మి రాత్రి నువ్వు కూడా సంతోషంగా ఉన్నావు కదా, చెంప మీద కొట్టిన బుద్ధి రాలేదా నాతో మాట్లాడుతున్నావు అని అంటుంది. ఇంకా రుద్రాని అదా రాత్రి నా కోడలు నా మీద రివెంజ్ తీర్చుకుంది, అప్పుని అవమానించినందుకు నా రూమ్లో లాఫింగ్ గ్యాస్ పెట్టింది, అందుకే అలా నవ్వాను, లేదంటే నువ్వు బాధలో ఉంటే నేనెందుకు నవ్వుతాను ధాన్యలక్ష్మి, అయినా నీ కొడుకు వెళ్ళిపోయిన బాధ ఇంట్లో ఎవరికైనా ఉందా చూడు అని చెప్పి ఇంకా రుద్రాని ధాన్యలక్ష్మిని రెచ్చగొడుతుంది. ఇంకా ధాన్యలక్ష్మి గొడవ చేయబోతుంటే ఇంకా రుద్రాని ఆపుతుంది. ధాన్యలక్ష్మి ఇంకా లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా రుద్రాని ఆటలైనా ఏమైనా టిఫిన్స్ ఉన్నాయా అని చెప్పి అడుగుతుంది. ఇంకా ఇంతలో బయట నుంచి టిఫిన్స్ వస్తాయి. ఇవాళ నా శ్రీమతికి సెలవు, అందుకే బయట నుంచి టిఫిన్స్ వచ్చాయి అని చెప్పి ఇంకా రాజు అంటాడు. ఇంకా రుద్రాని రాహుల్ దగ్గరికి వెళ్ళి ఇంకా వాళ్ళ నవ్వు చూస్తుంటే కడుపు మండిపోతుంది. తమ్ముడు వెళ్ళిపోతే డిప్రెషన్లో ఉంటాడనుకుంటే భార్యతో కలిసి సంతోషంగా ఉన్నాడు అని చెప్పి అంటుంది. ఇంకా రాహుల్ ఇలా అయినా కంపెనీకి దూరంగా ఉంటాడు కదా మామ అని చెప్పి అంటే ఇంకా రుద్రాని ఇలా సరిపోదు, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటే ఆపలేం, ఇదే టైంలో కావ్యపై రాజు కోపం వచ్చేలాగా చెయ్యాలి అని అంటుంది. ఒకప్పుడు మన కంపెనీలో ఇల్లీగల్గా బంగారం పెట్టేందుకు ట్రై చేసావు కదా, మళ్ళీ ఆ పని చేస్తున్నట్లుగా స్వప్నకు తెలిసేలాగా నటించు. స్వప్న వెళ్ళి కావ్యకు చెప్తుంది. అప్పుడు కావ్య ఇంట్లో అందరికీ చెప్తుంది. అది నిజం కాదని కావ్య కావాలని రాహుల్ని ఆఫీస్కి వెళ్లకుండా చేస్తుందని, ఇంకా కావ్యాని అందరి ముందు దోషిగా చేద్దాం అని అంటుంది రుద్రాని. ఇంకా రాహుల్ సరే అని వెళ్ళిపోతాడు. రూమ్లో స్వప్న వినేలాగా ఎవరితోనో ఇల్లీగల్ గోల్డ్ గురించి ఇంకా ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు రాహుల్. ఇదే విషయం ఇంకా స్వప్న కావ్యకు చెప్తుంది. Thank you for watching. Please subscribe my channel.